నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా YELLENDU జగదాంబ సెంటర్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Ponguleti Swarajyam Raghavareddy PSR charitable trust ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ ఖమ్మం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. మెగా వైద్య శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్యులు doctor D Krishnakishore, doctor Peddireddy Surendra Reddy, doctor Ravindranath Chowdary Mallampati, doctor Marakonda Vinod Babu, doctor Venkatesh Reddy Raya, doctor Ranjith Ravella, doctor Garapati Puneeth తదితర డాక్టర్లు పాల్గొని రోగులకు తమ వైద్య సేవలు అందించారు. అనంతరం షుగర్, బీపీ, ఈసీజీ, 2D echo పరీక్షలు ఉచితంగా చేసి పేషెంట్లకు మందులు ఉచితంగా అందించారు. కార్యక్రమంలో general manager Bhimireddy Babureddy, Kanditi Ravireddy, management Mandala Madhu, Anil, Ramakrishna, Raju, KIMS hospital సిబ్బంది పాల్గొని ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన రోగులకు తమ యొక్క సేవలు అందించారు.
వస్తాయమ్మా, మళ్ళీ వస్తాయి. కాకపోతే మీరు జాగ్రత్తలు పాటిస్తే ఇంక రాకుండా ఉంటాయి.
సెల్స్లు అయిపోయినాయి.
ఫ్రీగా చేస్తున్నారు రండి ఇది అని చెప్పి.
పిలుస్తారాగండి.
ఫోన్ నెంబర్ కావాలన్నారు. అన్నే ఫోన్ నెంబర్ కావాలన్నారు.
గ్యాస్ట్రో అమ్మాయి ముఖేష్ రెడ్డి కనుక జరగరా.
है ना देखा।
వచ్చినాయన్న. ఏదైనా ప్రాబ్లం ఏంటి? షుగర్ ఎక్కడ వస్తుంది?
నేను డాక్టర్ కృష్ణకిషోర్ రెడ్డి, కిమ్స్ హాస్పిటల్లో గుండె వైద్య నిపుణులు. ఈరోజు ఇల్లందులో మన ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన ఇల్లందు ప్రజలకి ఇదే కిమ్స్ తరపున ఆహ్వానం. నాతో పాటు అన్ని super speciality departments KIMS hospital నుంచి ఈరోజు ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నాం. నాతో పాటు నెఫ్రాలజీ ఒకటి ఉంది, లివర్ వ్యాధి ఉన్నారు, న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, orthopaedician department, general medicine, gynaecology, general surgery departments, వీటన్నిటి ఆధ్వర్యంలో కిమ్స్ తరపు నుంచి ఈరోజు ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో బేసిక్ బ్లడ్ టెస్టులతో పాటు ఈసీజీ, 2D echo, అట్లానే ఇంకా కొన్ని అవసరమైన టెస్టులన్నీ ఉచితంగా చేస్తున్నాం. ఇంకేమైనా దీని కాకుండా వేరే టెస్టుల అవసరమైనా కూడా కిమ్స్ హాస్పిటల్ ఖమ్మంకి వచ్చినట్లయితే వాటికి ఉచితంగానే ట్రీట్మెంట్ అందిస్తాం. సో ఇది ఈ సేవా కార్యక్రమం కిమ్స్ గత 8 సంవత్సరాలుగా కండక్ట్ చేస్తుంది. ఇటువంటి క్యాంపులు దగ్గర దగ్గర ఒక 300 క్యాంపులు మేము కండక్ట్ చేసాం. ఈ క్యాంపుల్లో చాలామంది పేషెంట్స్ బెనిఫిట్ తీసుకున్నారు. అదేవిధంగా వీళ్ళకి మందులు అందిస్తున్నాం. ట్రీట్మెంట్ పరంగా వచ్చినప్పుడు కూడా దానిలో కూడా కొంచెం రాయితీలు అవలంబించి ఆ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుందండి. ఇది మీకు తెలుసు, ఇది డాక్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న హాస్పిటల్. ఇది ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనే చెప్పొచ్చు మనం. వేరే కమర్షియల్ హాస్పిటల్ లాగా కాకుండా వీళ్ళందరికీ కూడా సేవా కార్యక్రమంతోనే ముందుకెళ్తాం కిమ్స్ హాస్పిటల్లో. ఇది హైదరాబాద్కు ధీటుగా కార్పొరేట్ హాస్పిటల్ కిమ్స్ మనకు ఖమ్మంలో స్టార్ట్ చేయబడింది. ఇది 8వ సంవత్సరంలో ఉన్నామండి. ప్రతి సంవత్సరం ఇటువంటి క్యాంపులు ఒక 4 నుంచి 5 ఉచిత క్యాంపులు చేస్తాం. నా డిపార్ట్మెంట్కి వస్తే ఈ రీసెంట్గా మనం చూస్తుంటే ఈ గుండె జబ్బులు చాలా చిన్న వయసులోనే వస్తున్నాయి, ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత. అంతకు మునుపు అయితే మనం 35 సంవత్సరాలు దాని తర్వాతే జాగ్రత్త పడమని చెప్పేవాళ్ళం. ఇప్పుడు మటుకు 16-17 సంవత్సరాలకే గుండె జబ్బులతో వస్తున్నారు. మీరందరూ చాలా లైవ్ టీవీల్లోనూ యూట్యూబ్లో చూసుంటారు, డ్యాన్స్ చేస్తూ పడిపోవడం, చిన్న చిన్న కార్యక్రమాల్లో పడిపోవడము, జిమ్లు చేస్తూ సడన్ డెత్ ఉండడము, ఇటువంటివి జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ ముఖ్య కారణము జీవన విధానంలో కొంచెం మార్పులు వచ్చాయి. అంటే ఈ జంక్ ఫుడ్ తినడం కానీ, అలవాట్లలో కూడా ఈ గంజాయి మత్తులకు వీటికి అలవాటు పడడం కానీ, ఇవి కాకుండా కొంచెము కోవిడ్ వ్యాక్సిన్ పైన కూడా సస్పిషన్ ఉంది. దానికి కొన్ని స్టడీస్ అయితే దానికి సంబంధం లేదని ప్రూవ్ చేశాయి. లైక్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ వాళ్ళు రీసెంట్గా ఒక డేటా ఇచ్చారు దానికి సంబంధం లేదని. బట్ అయినా కూడా ఇంకా కొంచెము విస్తారమైన పరిశోధన అవసరం ఉంది దానికి. అంటే మనకు చేంజ్ అయింది రీసెంట్గా ఇది లైఫ్ స్టైల్ ఒకటి, కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ ఈ హార్ట్ అటాక్లు వస్తున్నట్లు మేము గమనిస్తున్నాం. ఎస్పెషల్లీ ఈ చిన్న వయసులో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఈ ఓన్లీ రక్తం గడ్డ నుంచి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అంటే ఈ బ్లాక్స్ ఉండట్లేదు. ఈ పెద్దవాళ్ళలాగా 30 సంవత్సరాలు దాటిన వాళ్ళలాగా ఈ కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఉండట్లేదు, ఓన్లీ రక్తం గడ్డ ఉంటుంది. సో దాని గురించి ఏదో మనకు జరిగిన పరిణామాల్లో రక్తం గడ్డ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. దాంట్లో ఒకటి వ్యాక్సిన్ అని మనం అనుకుంటున్నాం, పోస్ట్ కోవిడ్ పరిస్థితులని మనం అనుకుంటున్నాం. బట్ ఏదైనా కూడా వీటన్నిటిని మనం నివారించాలంటే ఈరోజు మనం మీకు అరేంజ్ చేసిన ఈసీజీ కానీ, 2D కానీ, అదేవిధంగా ట్రెడ్మిల్ టెస్ట్ కానీ చేసుకుంటే గుండె జబ్బుల్ని ఒక సంవత్సరం ముందే మనం గుర్తించి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. దాని నుంచి చనిపోయే వాళ్ళని చాలామందిని సేవ్ చేయగలం. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని కిమ్స్ తరపున ఈ ఫెసిలిటీస్ ఉపయోగించుకోమని నా మనవి. Thank you.
ఈరోజు మన మారుమూల ప్రాంతమైన ఇల్లందు సబ్ డివిజన్ మొత్తానికి కిమ్స్ హాస్పిటల్ స్పెషలిస్టు న్యూరో కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ, క్యాన్సర్ కానీ, ఈసీజీ కానీ ఇలాంటివి చేయడానికి స్పెషల్గా ఖమ్మం నుంచి వచ్చిన మంచి కొద్దిగా క్వాలిటీ డాక్టర్స్, మంచి మంచి మెడల్స్ సంపాదించిన డాక్టర్లు వచ్చినారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ చూయించుకోవడానికి, ఫస్ట్ చూయించుకోవడానికి పైసలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉంటారు చాలామంది, చాలా వీకర్గా ఉంటారు. వాళ్ళకి తినడానికే వెళ్ళదు, ఏ రోజు కూలిపోతే బతికేటోళ్ళు. వాళ్ళ హాస్పిటల్లో ఫీజు కట్టడానికి ఇది, అలాంటి దానికి డాక్టర్ వాళ్ళ బృందం మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈసీజీ కానీ, హార్ట్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద ఈ రోగాలకు కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారు. కొద్దిగా నీకు వాల్స్ బాగలేవు, ఇది లేవు అంటే కొద్దిగా అక్కడ పోయి ట్రీట్మెంట్ చేయిస్తారు. అక్కడ కూడా మనకు చాలా చీఫ్లోనే చేస్తారు. కాబట్టి ఫస్ట్ ప్రిలిమినరీ ఇక్కడ మనకు చూయించుకుంటే what is what అనేది తెలుస్తుంది. దాని మీద డాక్టర్ కిమ్స్ బృందానికి మరియు వచ్చిన డాక్టర్లందరికీ మా ఇల్లందు డివిజన్ నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా ఖమ్మం కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఒక 8 డిపార్ట్మెంట్లు ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో వచ్చి అనారోగ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి వైద్యం అందాలని చెప్పేసి మా యొక్క మేనేజ్మెంట్ భీమిరెడ్డి బామిరెడ్డి గారు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ ఏజెన్సీ ప్రాంతంలో వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దాదాపుగా 9 సంవత్సరాల ఈ కిమ్స్ హాస్పిటల్ పెట్టి 9 సంవత్సరాలు అవుతుంది. ఈ 9 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 300 ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాం. ఇట్లా మన ఇల్లుకి సంబంధించి డిఎస్పి గారు మేము పర్మిషన్ కోసం వెళ్ళినప్పుడు మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మీకు తప్పనిసరిగా పర్మిషన్ ఇస్తామని చెప్పేసి సార్ డిఎస్పి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి మూల గ్రామంలో మాకు అనౌన్స్మెంట్ వెళ్ళి ఇక్కడ మేము జనాలు అందరూ కూడా వైద్యం అందించాలంటే ముఖ్య పాత్ర డిఎస్పి గారిదే. ఎందుకంటే వారు పర్మిషన్ ఇచ్చారు, మైక్ కానీ ఆటోకి కానీ మా పల్లెల్లో తిరగటానికి పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రజానీకం ఇల్లందు ప్రజానీకం అంతా కూడా దాదాపుగా ఇప్పటికే 400 దాటింది. ఈ 400 ప్రజానీకానికి కూడా ఉచితంగా షుగర్, బీపీ, ఈసీజీ, 2D echo పరీక్షలు ఉచితంగా చేసి డాక్టర్లు మంచిగా ప్రత్యేకంగా ఉచితంగా చూసి ఉచిత మందులు కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో ఈ యొక్క ఇల్లందులో పెట్టడం చాలా సంతోషం. దీనికి మంచి స్పందన లభించడం అనేది చాలా గర్వకారణం. ఇలాంటి కార్యక్రమాలు ఖమ్మం కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యం ఇంకా చేస్తామని చెప్పేసి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఇల్లెందు డిఎస్పి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇల్లందులో పెట్టినటువంటి ఉచిత వైద్య శిబిరానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఆర్ రాఘవరెడ్డి స్వరాజ్యం గారు తల్లిదండ్రుల మీద పెట్టినటువంటి ఉచిత సేవా కార్యక్రమంలో కిమ్స్ ఆసుపత్రి యొక్క వైద్య బృందానికి, అక్కడ కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కిడ్నీ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, షుగర్, బీపీ అలాంటి తగిన సంబంధమైనటువంటి శస్త్రచికిత్సలు ఫ్రీగా చేసి, వారికి తగిన చికిత్స చేసి, వారికి ఉచిత మందులు అందించి, సత్వర న్యాయం చేసుకొని ఏదైనా ప్రాబ్లం ఉందంటే దాని యొక్క ముఖ్య సూచనను సూచించి డాక్టర్లు ప్రతి ఒక్క పేషెంట్కి సహకరించి వారిని ఉత్తేజపరిచి మంచిగా ముందుకు తీసుకెళ్తున్నందుకు డాక్టర్స్ బృందానికి కూడా ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N. SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.